మైదా పిండి గోధుమ పిండితో పని లేకుండా పూరీలు బియ్యంతో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. Hello friends, welcome to Andhra Kitchen. బియ్యంతో తయారు చేసుకునే ఈ పూరీల కోసం ఇక్కడ నేను ఒక గిద్ద వరకు బియ్యాన్ని నానపెట్టేసుకున్నానండి. ఈ బియ్యం అనేది మనకి నైట్ అయినా నానపెట్టుకోవచ్చు. నేనైతే నైట్ నానపెట్టుకున్నాను. మీరు కావాలంటే ఒక 3 గంటల సేపు అయినా నానపెట్టుకోవచ్చండి. ఇలా నానిన బియ్యంలోని నీటి మొత్తాన్ని వంచేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ బియ్యం మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గిద్ద వరకు, ఒక గ్లాస్ వరకు బియ్యం వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో అర గ్లాస్ వరకు మనం అన్నం అనేది వేసుకోవాలి. అయితే మనకి అర గ్లాస్ అన్నం అంటే చాలా కొంచెమే వస్తుందండి. కాబట్టి గ్లాస్లోకి గ్లాస్ నిండా అన్నాన్ని తీసుకొని వేసేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. అయితే మనకి పిండి మాత్రం అస్సలు బరక లేకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పిండిలో అసలు బరక ఉండకూడదండి, బరక లేకుండా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే పిండిని కూడా మరీ నీళ్ళగా అలాగే మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపించినట్లుగా మిక్సీ పట్టేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇక లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం గుంటగరిటె సహాయంతో ఈ విధంగా పిండిని నూనెలో వేసుకుంటే మనకి పూరీలు మాదిరిగా పొంగుతాయండి. ఏ కూరతో అయినా ఈ బియ్య పిండి పూరీలను తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి, చాలా త్వరగా కూడా అయిపోతాయి. నూనె కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం పిండి వేసుకోవాలి. పిండి వేసేటప్పుడు మంట అనేది పెద్దదిగా ఉండకూడదండి, అప్పుడే మనకి పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయి. మరి మీ అందరికీ త్వర త్వరగా తయారు చేసుకునే ఈ బియ్యపు పిండి పూరీల వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.